హలో నమస్తే అండి. ఇప్పుడు గోంగూర చట్నీ. దీనికి కావాల్సింది నూగులు, మెంతులు, ధనియాలు, నూనె, ఒట్టిమిరపకాయలు, గోంగూర, పసుపు, ఇంగువ, దానికి కరెక్ట్ ఉప్పు తగినంత. గోంగూర ఫస్ట్ నేను మెంతులు వేపుకుంటున్నాను. మెంతులు ఇంగువ వేపుకుంటున్నాను. దానికి కరెక్ట్ ధనియాలు, ఒట్టిమిరపకాయలు, నూగులు, నల్ల నూగులు. నల్ల నూగులు అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది చట్నీ. ఇది గోంగూర చట్నీ చూడండి. ఇది మనం ఒక 15-20 రోజులు పెట్టుకున్నా కానీ ఇది ఏమీ కాదు, బాగుంటుంది, నిల్వ ఉంటుంది ఇది. నేను ఇది గోంగూర బాగా కడిగి అంతా నీళ్ళన్నీ పోయేట్లా చేసి మళ్ళీ అయినాక ఆరినాక వేపుతున్నాను నూనెలో. ఇది నూనె వేసి బాగా వేపుతున్నాను గోంగూర కానీ. చూడండి ఇదంతా బాగా అయింది. దీన్ని నేను పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసేదానంటే షైనింగ్ ఎక్కువ ఉంటుంది. అట్లా ఒకసారి తిరువాత కానీ పెట్టేస్తున్నా. ఆవాలంతా వేసినాను. ఇప్పుడు అది మెంతులు, ఒట్టిమిరపకాయలు అవన్నీ నేను మిక్సీకి వేసేసుకున్నాను. ఫస్ట్ అది మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు గోంగూర కానీ పెట్టేసినాను అయినాక. చూడండి గోంగూర చట్నీ. ఇది మేము నూగులు వేసిన దానికి కొంచెము నల్లగానే కనపడిస్తుంది, అయితే టేస్ట్ ఏమో చాలా బాగుంటుంది. గోంగూర చట్నీ తినేదాని నుండి ఆడవాళ్ళకి కొంచెం విటమిన్స్ కానీ బాగుంటాయి, హార్మోన్స్ కానీ బ్యాలెన్స్ ఉంటాయంట. గోంగూర చట్నీ రెడీ.